నా పేరు రాధా, నేను జిల్లా సమాఖ్య అధ్యక్షురాలిని. ఇప్పుడు మాజీని చేసిండ్రు మా అనుమతి లేకుండా. మా ఈరోజు ఈసీ నంబర్స్ మొత్తం ఈసీ మండల అధ్యక్షురాలు, కొందరు మండల అధ్యక్షురాలు మేము వచ్చినాం. మిగతా వాళ్ళకి ఇంకా సమాచారం తెలియదు. మేమున్న తెలిసిన వాళ్ళం హుటాహుటిగా వచ్చినాము. అయితే మీ రోజు మేము వచ్చిన విషయం ఏంటంటే కలెక్టర్ గారిని కలవడానికి వచ్చినాము. మా జిల్లా సమైక్య ఐకేపీ జిల్లా సమైక్య అనేది బైలా సెక్షన్ బైలా ప్రకారంగా నడవాలి. ఆ బైలా ప్రకారంగా నడవనీయకుండా మా జిల్లా సమైక్య ఏపీడీ గారు రవీందర్ గారు, డిపిఎం ఐబీ డిపిఎం శ్రీనివాస్ గారు వాళ్ళిద్దరి ఇష్టారీతిగా నడిపించడం, మా అనుమతి లేకుండానే ఎలక్షన్ పెట్టిండ్రు. ఇంకొకటి ఏంటంటే నవీపేట మండలాన్ని దాన్ని బైకట చేసిండ్రు. నవీపేట మండలం ఆ ఎలక్షన్ కాలేదు, వద్దు సార్ ఆ ఎలక్షన్ కాకద్దు, పెట్టకూడదు, ఆ ఎలక్షన్ అయితేనే పెడదాం సార్ నవీపేట మండలు. మరి ఆ మండలి అంటే లేదమ్మా ఆ మండలిని పక్కకు పెట్టేసినామంటే ఎట్లా పెడతారు సార్, ఏ జిల్లాలో కలుపుతారు? అట్లా ఒంటరిగా వేసి ఆ మండలిని మనం తీయడం కరెక్ట్ కాదు సార్. మరి ఏ జిల్లాలో కలిపిన తర్వాత పెడదాం సార్, అయితే కలుపుకోండి అని చెప్పాను. అయినా వినకుండా పెట్టేసిండ్రు. మేము లేము, మా ఓబీ మా కార్యదర్శి లేరు, మా కోశాధికారి లేరు, మేము ముగ్గురం లేకుండానే ఎలక్షన్ అనేది పాత కొత్త వాళ్ళతో నడుస్తుంది. కానీ వీళ్ళిద్దరు వాళ్ళే అధికారం తీసుకొని వాళ్ళే వేయడం. మళ్ళీ ఒకటి జిల్లా సమైక్యల చెక్కులు రాయించడం, నోట్ ఫైల్ కాకుండా తీర్మానాలు లేకుండా మేము చేసిన తీర్మానాలను ఏపీడీ గారు డిపిఎం గారు రద్దు చేయడము, వాళ్ళు తీర్మానం లేకుండా వాళ్ళు అమలు చేయడం, ఇది చాలా అన్యాయము. ఇది పేదరిక నిర్మూలన సంఘం, పేదవాళ్ళ సంఘము, దయచేసి కాపాడండి. కలెక్టర్ గారికి మా జిల్లా సమైక్య తరపున, మా ఐకేపీ తరపున ఆయనను చేతులెత్తి అడుగుతున్నాం సారు కాపాడతాడని నమ్మకంతో మన జిల్లా కలెక్టర్ గారిని ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. మీ పత్రిక వాళ్ళు కూడా మాకు అనుమతించి ఈ విషయాన్ని మీరు ప్రజల్లోకి అధికారులలోకి తీసుకెళ్ళి మాకును మా పేద సంఘాలకు న్యాయం చేస్తారని మేము జిల్లా సమైక్య తరపున మిమ్మల్ని ప్రార్థించి వేడుకొనడం అయింది.